మేడం, ఇక తదుపరి రాశి Mithun Rashi. Mithun Rashi వారికి ఏ విధంగా ఉంది జూన్ మాసం?
మిథున రాశి వాళ్ళు కూడా చాలా అదృష్టవంతులే.
ఓ
ఎందుకంటే నైన్త్ లార్డ్ టెన్త్లో ఉన్నారు, ఇంక భాగ్యం డెవలప్ అవుతుంది.
ఓకే
అంటే ఎవరికి బాగుంటుంది? బిజినెస్ పీపుల్కి బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే
అంటే ఎత్తు తగ్గులు మనం జనరల్గా ఎప్పుడు మాట్లాడుకుంటామో, ఎత్తు తగ్గులు అనేది కామన్.
అవును.
సో అందుకని మాసం అంతా బాగాలేదు అని చెప్పడానికి ఉండదు కదా. సో మాసం అంతా ఏంటంటే శుభ సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. శుభకార్యాలు ఇంట్లోనూ జరుగుతాయి, శుభకార్యాల్లో పాల్గొంటారు వీళ్ళు, అందరితో సన్నిహితంగా ఉండడం అనేది జరుగుతుంది. ఎస్పెషల్లీ ఏంటంటే ఆఫ్టర్ జూన్ సిక్స్త్ మనం చెప్పుకునేది సెకండ్ హౌస్లో కొంచెం మార్స్ ఉన్నాడు కనుక కొంచెం దాంపత్య జీవితంలో అంత అనుకూల పరిస్థితి కాదు అని చెప్పుకోవాలన్నమాట. కానీ కూడా అది సెవెంత్ వరకే కదా, సెవెంత్ తర్వాత థర్డ్ హౌస్కి వెళ్తున్నారు. అయినా కూడా లవ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళందరికీ కొంతవరకు డిసప్పాయింట్మెంట్స్ ఉంటాయని చెప్పుకోవాలన్నమాట. జూపిటర్ ఏ హౌస్లో ఉంటే అది ఎక్స్పాండ్ అవుతుందని మనం చెప్పుకుంటాం. సో తప్పక నాలెడ్జ్ గెయినింగ్ కానీ, లేకపోతే చదువు అంటే ధ్యాస అంటే నాలెడ్జ్ అంటే ఏంటంటే ఏ సబ్జెక్ట్ అయినా చదువుకునే వాళ్ళు, దాంట్లో పైకి రావాలి అనుకునే వాళ్ళందరూ తప్పక వస్తారు. అలాగే కొత్తగా బిజినెస్ ఆన్లైన్లో స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళందరికీ తప్పక చాలా బాగుంటుంది. అలాగే మనం చూసాము అంటే మెర్కురీ సన్ కూడా ఇక్కడ కూడా బుధాదిత్య యోగం, అలాగే జూపిటర్ కంబస్ట్ అవుతున్నారనమాట. సో కొంతవరకు ఏంటంటే చాలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ఎస్పెషలీ హెల్త్ రీత్యా.
ఓకే.
అంటే ఏంటి, ఇంట్లో ఉన్న పిల్లలకి కానీ లేకపోతే పెద్దలకు కానీ దాన్ని ఖర్చు పెట్టడం అనేది జరుగుతుంది కొంతవరకు. అలాగే మనం చూసాము అంటే బిజినెస్ పీపుల్కి నేను ఇందాక చెప్పినట్టు పార్ట్నర్షిప్ బిజినెస్ చాలా బాగుంటుంది. శని అంతే కదా, సడన్గా ఇస్తారు. సో నిర్ నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశం అనేది ఉంటుందన్నమాట. Especially towards end of this month అంటే ఏంటి లాస్ట్ వీక్, ఎందుకంటే వీనస్ కూడా మారుతారు, ఇప్పుడేమో ట్వెల్త్ లార్డ్ లెవెన్త్లో ఉన్నారు. సో బయట నేను వెళ్ళి ప్ర వేరే చోటుకెళ్ళి నేను సెటిల్ అవ్వాలి అనుకున్న వాళ్ళందరికీ చాలా బాగుంటుంది. స్థానచలనం కూడా ఉంటుంది కెరియర్ పాత్లో. సో బేసిక్గా ఏంటంటే very good month, fortunate month for Mithuna Rashi అనుకోవచ్చు అనమాట. సో ఇంకా మనం చెప్పుకోవాలి అంటే కనుక తప్పక వీళ్ళకి నైన్త్లో ఏమో రాహు ఉన్నాడు కనుక ఆన్లైన్ బిజినెస్ చేసేవాళ్ళు అండ్ ఆల్సో ఫైనాన్షియల్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎందుకంటే భాగ్యం డెవలప్ అవుతుంది తప్పక. అంటే ఏంటంటే శుభ సూచనలు, మనం ఏంటంటే ఏ దారిలో నడవాలో మనకి తెలిస్తే నడవడం ఈజీ కదా. సో మిథున రాశి వాళ్ళకి చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. టెన్త్ లార్డ్ కూడానే ఉన్నారు, సో కెరీర్ డెవలప్మెంట్కి డోకా లేదనమాట. అలాగే మన పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు జూపిటర్ అంటే గురుకాళ్ళు పట్టుకోవడము, అలాగే ఏంటంటే మార్స్ మార్స్కి కూడా చేయవలసి వస్తుంది. ఎందుకంటే మనకి దాంపత్య జీవితం కూడా బాగుండాలి, అంటే ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్. సో తప్పక ఏంటంటే దుర్గాదేవికి జనరల్గా మనం చెప్పుకోవాలంటే దుర్గాదేవి కానీ నరసింహం కానీ చేసుకోవచ్చు. లేని పక్షాన్ని లక్ష్మీదేవికి కంటిన్యూస్గా కొలవడం, అంటే ఎవ్రీడే మనం కొలవమని చెప్తూ ఉంటాము. విష్ణుమూర్తికి కూడా కొలు కొలవచ్చు, అంటే విష్ణు సహస్రనామం కంటిన్యూస్గా చదువుకోవడం, ఎవ్రీడే చదువుకోవడం మంచిది. ఎవ్రీడే ధ్యానం చేసుకుని ఎవ్రీడే పూజ చేసుకునే వాళ్ళకి మనం ఏం చెప్పక్కర్లేదు, వాళ్ళు చేస్తూనే ఉంటారు. బట్ ఏంటంటే ఇవన్నీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. వీళ్ళ కలర్స్ విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు green colour, green and gold వాడుకుంటే ఇంకా బాగుంటుంది.
బాగుంది, కాంబినేషన్ కూడా బాగుంటుంది.
ఎస్పెషల్లీ ఎస్పెషల్లీ ఆన్ వెడ్నెస్డేస్ వీళ్ళు వేసుకుంటే ఏదో ఒక కలర్ దాంట్లో కాంబినేషన్ కలర్ ఇంకా బాగుంటుంది అనమాట. మనం కాపర్ కూడా యాడ్ చేసుకోవచ్చు దీంట్లో, ఎందుకంటే మార్స్ ఉన్నారు కింద.
సో చాలా చాలా బాగుందండి మాసం అంతా కూడా. చాలా మంచి కలర్స్ ఇచ్చారు యాక్చువల్గా, కాంబినేషన్ చాలా బాగుంటుంది గ్రీన్ అండ్ గోల్డ్. నాకు చాలా ఇష్టం. మీరు ఎంతవరకు ఫాలో అవుతున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేస్తూ, మీరు ఖచ్చితంగా జాతకాలని Dr.RB Sudha గారి దగ్గరే చూపించాలి అనుకున్న వారు ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, Mithun Rashi వారు అందరికీ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తదుపరి రాశి కర్కాటక రాశితో మళ్ళీ కలుద్దాం. నమస్తే.